క్షమించండి నాన్న, ఇద్దరం ప్రేమించుకున్నాం. మీకు చెప్తే వద్దంటారని.
నేను చెప్తూనే ఉన్నాను బాబు గారు.
ఏం చేస్తుంటారు మీరు?
Business sir.
నేను బిజినెస్ చేస్తుంటాను సార్. అందులో రకాలుంటాయి, మీదేంటని?
రెడీమేడ్ బట్టల షోరూమ్ అండి.
ఈ విషయం మీకు ముందే తెలుసా?
అది వద్దని చెప్తూనే ఉన్నాను.
ఈ రోజు జరిగిన పెళ్లి గురించి కాదు, ఎన్నాళ్ళ నుంచో వీళ్ళ మధ్య జరుగుతున్న ప్రేమ గురించి తెలుసా? తెలిసిన ఇది తప్పు, మీరెక్కడా మేమెక్కడా అని చెప్పరే. ఒకే దెబ్బతో ఫ్యామిలీ మొత్తం సెటిల్ అయిపోవాలి అంతేగా.
పిల్లలిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారని.
ఇష్టపడింది ప్రతిదీ మనకు దక్కదు. మనం మధ్యతరగతి వాళ్ళం, మధ్యతరగతి వాళ్ళలాగానే ఆలోచించాలని చెప్పాలి. అర్థం కాలేదా? తిరుపతికి మీరు వెళ్తారు, నేను వెళ్తాను. మీకు దర్శనం అవుతుంది, నాకు దర్శనం అవుతుంది. కానీ దేవుడిని నేను ఇక్కడి నుంచి చూస్తాను. ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలనుకుంటా మీకు మాకున్న తేడా తెలుసుకోవడానికి. మీ కూతుర్ని ఎవరికిచ్చారని గొప్పగా చెప్పుకోవడానికి నేనున్నాను. నేనేం చెప్పుకోవాలి
సార్? ఉన్నంతలో నా కూతుర్ని బాగానే పెంచాను సార్.
అప్పుడు ఉన్నంతలోనే పెళ్లి చేసుకోగలిగే సంబంధం చేయాలి.